క్రోధినామ సంవత్సరము మార్ఘమాసం 2025 ఫిబ్రవరి నెల. ఈ మాసమందు కుంభరాశి వారికి, మీనరాశి వారికి కాస్త సందిగ్ధాలు ఎదురవుతుంటాయి. సందేహాలతో వారి ప్రయాణం కొనసాగుతుంది. వాళ్ళు యథాప్రకారం చేస్తున్నటువంటి ఏ వృత్తి అయితే ఉందో, ఏ వ్యాపారం అయితే ఉందో, ఏ ఉద్యోగం అయితే ఉందో దాన్ని అలాగే కొనసాగిస్తూ వెళ్తుండాలి తప్ప నూతన ప్రయత్నాల విషయంలో మాత్రం ఒకటికి 2 సార్లు కాదు 4 సార్లు ఆలోచిస్తే మంచిదని చెప్పవచ్చు. ఈ రాశి వారికి గ్రహ ప్రభావము ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక రకమైనటువంటి ఆందోళన వీరిని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి వీరు ప్రతినిత్యము యథాశక్తి ఇంట్లో ఇష్టదేవతారాధన, ప్రతి వారము వారి స్వగ్రామంలో కావచ్చు లేదా వారికి అందుబాటులో ఉన్న ఏదైనా దేవాలయానికి వెళ్ళి యథాశక్తి అభిషేకం, ప్రసాద పంపిణీ చేస్తే ఇంకా ఫలితం కాస్త బాగుంటుందని చెప్పవచ్చు. అయినప్పటికీ కూడా ఏదో గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఎలా అని మనస్సును కలత పెట్టుకుని ఇంట్లో కూర్చోకుండా వారు చేస్తున్న ఏ ప్రయత్నమైనా సరే యథాప్రకారం కొనసాగిస్తుండవచ్చు. మరి ఈ రాశివారు అనుకోకుండా కూడా కొన్ని కొన్ని లాభాలను పొందే అవకాశం కూడా ఉంది. కాబట్టి కుంభరాశివారు, మీనరాశివారు యథాప్రకారం వారి శక్తి కొద్దీ దానం చేయాలి. దానం అంటే బస్తాల కొద్ది బియ్యమని కానీ, తులాల కొద్ది బంగారం అని కానీ, భక్ష్య భోజనం అని కానీ అనుకోవద్దు. ఎవరైనా ఆకలితో ఉన్నప్పుడు ఆ కాసింత బుక్కెడన్నం, అవి పప్పు భోజనమైన ఎదుటివారి కడుపు నిండుతుంది కాబట్టి తప్పకుండా మంచే జరుగుతుంది. ఎవరికైనా ధన సహాయం చేయవలసి వచ్చినప్పుడు వారి అవసరం సంపూర్ణంగా తీర్చలేకపోయినా యథాశక్తి 10 రూపాయలు వారి చేతిలో పెట్టినా కూడా శుభం కలుగుతుంది. కాబట్టి ఈ రాశి వారు కూడా నిత్యం ఇంట్లో భగవదారాధన, ప్రతి వారము దేవాలయంలో ప్రదక్షిణ, ప్రసాద పంపిణీ, అభిషేకము, పూజ మొదలగు చేస్తే విశేషమైన సంతోషం.